కారణం నమ్ముకున్నది ఎవరిని అనంటే దేవుడిని, ప్రజలను నమ్ముకున్నాను కాబట్టి నేను భయపడలా. ప్రజల్లోకి మేము వచ్చినప్పుడు ఇలా చూసినప్పుడు మొత్తం 175 స్థానాలు ఖాళీ కనపడ్డాయి. మొత్తం 175 స్థానాలలో నాయకులు ఎవరు అని చెప్పి ఇలా చూస్తే ఎవరు కనపడలా. కానీ ఆ రోజు భయపడలా. అధికారంలో ఉన్నది సోనియా గాంధీ అన్నా భయపడలేదు. అధికారంలో ఉన్న సోనియా గాంధీతో చంద్రబాబు నాయుడు గారు కుమ్మక్కై నా మీద కేసులు పెట్టినప్పుడు భయపడలేదు, భయపడలా. కారణం నమ్ముకున్నది ఎవరిని అనంటే దేవుడిని, ప్రజలను నమ్ముకున్నాను కాబట్టి నేను భయపడలా. మొత్తం 175 స్థానాలలో నాయకులు ఎవరు అని చెప్పి ఇలా చూస్తే ఎవరు కనపడలా. కానీ ఆ రోజు భయపడలా. అధికారంలో ఉన్నది సోనియా గాంధీ అన్నా భయపడలేదు. అధికారంలో ఉన్న సోనియా గాంధీతో చంద్రబాబు నాయుడు గారు కుమ్మక్కై నా మీద కేసులు పెట్టినప్పుడు భయపడలేదు.